హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. ఇవాల్టి రెసిపీ చామదుంపల పులుసు అండి. ఈ చామదుంపల పులుసుని వండేలా వండితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పులుసులో కలుపు వంకాయలు అలాగే బెండకాయలు, ఉల్లిపాయలు టమాటాలు మిక్స్ చేసి వండితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ రెసిపీ తయారీ విధానం మీకోసం. ముందుగా చామదుంపల్ని ఉడికించుకోవాలి. ఇలాగా మూడు టమాటాలు ఆనియన్స్ పేస్ట్ చేసుకోవాలండి. ఈ పులుసులో కలుపు కోసం ముళ్ళ వంకాయలు తీసుకున్నానండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే బెండకాయలు, వీటిని ముక్కలుగా కోసుకోవాలి. ఈ లోపల చామదుంపలు ఉడికిపోయినాయి. ఒకసారి తీసి చూసుకోవాలి. వెంటనే ఇలా ఒలిచేసుకోవాలండి చన్నీళ్ళు వేసుకొని. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ముందుగా వంకాయలు వేయించుకోవాలండి. ఇవి ముల్లంకాయలు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వంకాయలు ఈ విధంగా కోసుకొని వేసుకోవచ్చండి, లేకపోతే పొడవుగా కోసుకొని వేసుకోవాలి. అవి తీసిన తర్వాత బెండకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసి బాగా వేయించుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా. ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగి ఆయిల్ పైకి తేలిన తర్వాత రెండు స్పూన్లు కారం, అలాగే వన్ స్పూన్ ఆవాలు మెంతుల పొడి అండి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర పొడి, one spoon coriander powder, one spoon garam masala వేసి బాగా వేయించుకోవాలండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత బాగా వేయించుకోవాలి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా. ఆ తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనం వేపు పెట్టుకున్న కూరగాయలు అలాగే చామదుంపల్ని వేసుకొని ఈ కూరగాయలకి చామదుంపలకి కారం పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. ఈ చామదుంపల పులుసుని నేను చూపించి ఈ విధంగా వండితే చేపల పులుసులా ఉంటుందండి. చామదుంపల పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండుని తీసుకొని నానబెట్టి రెండు లోటాలు చింతపండు పులుపు వచ్చేలా వేసుకోవాలండి. ఈ దుంపలు మునిగేంత వరకు కూడా కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇలా మరిగే పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే. ఇప్పుడు మరలా మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడకనివ్వాలి పులుసుని మొత్తం. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి చామదుంపల పులుసు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ పులుసుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.